Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, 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 ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా. సిపిఐ సిపిఐ ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా. ఈరోజు కోటగిరి మండల కేంద్రంలో C P I party ఆధ్వర్యంలో మొన్న జరిగిన జమ్ము కాశ్మీర్ పాకిస్తాన్ ఉగ్రవాదులు మన హిందువులపై ఎవరైతే పర్యటన వెళ్ళినరో వాళ్ళపై ఘోరంగా కాల్పులు జరిపి ఇరవై ఏడు మందిని చనిపోవడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు కోపత్ర ప్రదర్శన పెట్టినాం. మరియు వాళ్ళకు రెండు నిమిషాలు మౌనం కూడా పాటించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము చెప్పేది ఒకటే, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఎవరైతే అమాయకులు ఉన్నారో వాళ్ళ మీద కాల్పులు జరపడం చాలా బాధాకరం. దీన్ని సిపిఐ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఎవరైతే ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళని చట్టరీత్యా చర్య తీసుకొని వాళ్ళ మీద ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా వాళ్ళకు మన మీద దాడి ఎవరైతే చేసిండ్రో హిందువుల మీద వాళ్ళను కూడా పాకిస్తాన్ ఉగ్రవాదులను వాళ్ళని కుక్కెడేళ్లతోని తీసి పక్కబడేటానికి మీరు సిద్ధంగా ఉండాలి మోడీ ప్రభుత్వం. మరి త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చి కాశ్మీర్ని ప్రశాంతంగా ఉంచుతానని చెప్పిన మోడీ, మరి ఈరోజు ఇలాంటి సంఘటన జరిగితే దానికి పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఇది వారపైనే మోడీ ప్రభుత్వం మీదనే ఇది ఉంటుంది. కాబట్టి.